చూసే ప్రాపర్టీ టోటల్ ట్వెల్వ్ ఎకర్స్ అండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా బీటీ రోడ్ నుంచి చూసుకుంటే వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అండి. ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, అలాగే ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది టోటల్ ట్వెల్వ్ ఎకర్స్ అండి. Thirty eight lakhs per acre negotiable అని చెప్తున్నారు. జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏ మండలైనా పర్వాలేదు. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మేము కర్ణాటకలో కూడా సైట్లు చూపిస్తున్నామండి. ఓకే, తక్కువ రేట్లో అయితే కర్ణాటకలో చూపిస్తున్నాము. ఇంకా ఇంకా తెలంగాణలో కూడా ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు, మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. ఓకే, కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, హైదరాబాద్ నుంచి డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే గుల్బర్గా, యాదగిరి, రాయచూర్లో టెన్ ల్యాక్స్ బిలో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.